ఇరవై ఒకటవ తెరాస ప్లీనరీలో చాలా తీర్మానాలు ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా అన్ని కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా. వాటిని అమల్లో మీ పాత్ర ఎలా ఉంటుంది?
యాక్చువల్ చెప్పాలంటే తెలంగాణ అప్పుడు ఒకప్పుడు ప్రైమ్ మినిస్టర్ గుజరాత్లో కూడా చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు పన్నెండు సంవత్సరాలు చాలా గొప్ప గొప్ప స్కీమ్స్ చేసినాడు. అంతకన్నా గొప్ప స్కీమ్సే మన ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిండు. మనం ఏ దానిలో తీసుకున్నా వాటర్ సప్లై ఊరూరికి గ్రామానికి ఇంటింటికి పంచినా కానీ, అలాగే కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టించడం, ఆ ఒక్క ప్రాజెక్టులు కాదు చాలా ప్రాజెక్టులు కట్టించడం కానీ, ఇక రైతు బంధు ఇవ్వటం, ద దళిత బంధు ఇవ్వటం అయినా కానీ, రోడ్లు వేసినా కానీ, ఏదైనా ఈవెన్ హౌసింగ్ డబల్ బెడ్రూమ్లు కానీ, ఏ స్కీములు తీసినా ఇంత మంచి స్కీమ్స్ అనేటి ప్రతి వారికి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఇప్పుడు కుల వృత్తులకు కానీ ఇతరత్ర బీసీ ఎస్సీలు అన్ని వర్గాల వాళ్ళకు అందుబాటులో ఉండరు. అలాగే మతాలకు అతీతంగా అంటే ఆ ముస్లిం కావచ్చు, మైన మా క్రిస్టియన్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, ఎవరికైనా మంచి టెంపుల్స్ కట్టించి, మంచి చర్చిలు కట్టించి, మంచి మసీదులు కట్టించి అన్ని రకాల వర్గ ఎంకరేజ్ చేస్తూ ఆర్థికంగా ముందు పోవడానికి చాలా అభివృద్ధి చేశారు. ఈరోజు తా ఎన్నో అంటే ఒక ఒక ట్వంటీ పర్సెంట్ కల్టివేషన్ ఉండా కానీ ఇప్పుడు డెబ్బై ఐదు శాతం కల్టివేషను తెలంగాణ ప్రాంతంలో చేసిన ఘనత కేసీఆర్కి వచ్చింది. కాబట్టి ఈరోజు కేసీఆర్ అటువంటి జాతీయ దృక్పథం ఉన్న, ఆర్థికంగా అధిగమించడానికి అవకాశం ఉన్న ఇటువంటి వాడు కావాలనేది వాస్తవంగా ఇతర దే రాష్ట్రాల ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి అది దేశంలో ఇటువంటి రాజకీయ నాయకుడు రావాల్సిన అవసరం ఉందనేది మా అభిప్రాయం కూడా. ఆయన వస్తే తప్పనిసరిగా ఈ దేశాన్ని అభివృద్ధి చేసి సక్సెస్ అవుతుందనేది మేము కాంక్షిస్తున్నాం.
సుధాకర్ రెడ్డి గారు, విద్యావేత్తగా ఒక ఎమ్మెల్సీగా ఇప్పటి ఈరోజు చేసిన తీర్మానాలను అమలు చేసేట్లో తెరాస వ్యూహాలు ఉత్తర భారతదేశానికి ఎలా వర్తిస్తాయి అనుకుంటారు? దక్షిణ భారత రాజకీయాలు, ఉత్తర భారత రాజకీయాలు చాలా తేడా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఇన్ని రోజులుగా అన్ని వర్గాలను కలుపుకొని మీరు రాజకీయాలు చేయడం, తెలంగాణ ఉద్యమంలో విజయం సాధించారు. ఇప్పుడు అక్కడ ఎలాంటి ఉద్యమాలు లేవు. దాన్ని అక్కడ ఈ పార్టీ ఉద్యమ నిర్మాణం ఎలా చేయాలనుకుంటున్నారు?
ఈరోజు ప్లీనరీ సమావేశంలో పదకొండు తీర్మానాలు చేయడం జరిగింది. పదకొండు పదమూడు తీర్మానాలు చేయడం జరిగింది. ఆ పదమూడు తీర్మానాలలో ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, మన దేశంలో జలవనరులు ఎక్కువగా ఉన్నాయి.
విద్యుత్ శక్తి ఉత్పత్తి కూడా బాగా ఉన్నది. జనవనరులను సరిగ్గా వినియోగించుకోలేకపోతున్నాం. అదేవిధంగా విద్యుత్ శక్తి కూడా వినియోగంలో మన రాష్ట్రంలో ఉన్నంత వినియోగం ఇతర రాష్ట్రాల్లో లేదు. కానీ ఇతర రాష్ట్రాల్లో మాత్రం చీకటిమయంగా ఉండేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఆ రాష్ట్రాలలో ఉండేటువంటి ప్రజానీకానికి చైతన్యం కలిగించేటట్టుగా, ఆ విధమైనటువంటి ఒక విధానాన్ని రూపకల్పన చేసేటట్టుగా దానికి మార్గదర్శనం చేయవలసిందిగా కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేసినాం. ఈ పదమూడు తీర్మానాలలో ప్రవేశపెట్టినటువంటి యొక్క తీర్మానాలు ప్రవేశపెట్టిన వాళ్ళు కానీ, వాటిని బలపరిచినటువంటి వాళ్ళు కానీ వారు స్పష్టంగా వారు వివరణాత్మకంగా వివరించారు. కాబట్టి ప్రజలను చైతన్యపరచుట్లో మా టీఆర్ఎస్ విభాగం అంతా కూడా చైతన్యం చేసడానికి అందరం కూడా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేయాలి. మా దగ్గర వనరులు కూడా ఉన్నాయి, అదేవిధంగా యూత్ ఉన్నది. వీళ్ళందరినీ వినియోగించుకొని సరి అయినటువంటి రీతిగా పంతాను రూపకల్పన చేసేటువంటి యొక్క బాధ్యత కేసీఆర్ తీసుకోవాలని వారికి విజ్ఞప్తి చేసినాం. అదేవిధంగా విద్యాలయాల విషయంలో, ఎందుకంటే ఆ రోజుల్లో పివి నరసింహారావు గారు రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేసి మన రాష్ట్రంలో ఒక ఆదర్శమైనటువంటి ఒక విద్యా వ్యవస్థను రూపకల్పన చేసిండు. అదేవిధంగా దేశ ప్రధాని అయిన తర్వాత వారు దేశ ఉమెన్ రిసో హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తర్వాత వారు నవోదయ పాఠశాలలు, ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల కావాలని కూడా వారు కోరిండ్రు. దానికి అనుగుణ్యంగా మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముప్పై మూడు జిల్లాలకు కేవలం పది నవోదయ పాఠశాలలు మాత్రమే ఉన్నాయి. మిగతా ఇరవై మూడు నవోదయ పాఠశాలలు కావాలని ఎన్ని విజ్ఞప్తులు చేసినప్పటికి కూడా అవి పెడితేనే పెడుతూ వచ్చిండ్రు. కాబట్టి ఆ నవోదయ పాఠశాలలు ఎస్టాబ్లిష్ అయ్యేటట్టుగా అటువంటి ఒక ఒక ఉద్యమం రూపకల్పన చేద్దామా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం మీద ఏ విధమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటే బాగుంటుంది అనేటువంటిది కూడా వారు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అప్పచెప్పడం జరిగింది. వారే సరి అయినటువంటి యొక్క ఊహ రూపకల్పన చేసి తదనుగుణ్యంగా ఈ కార్యక్రమాల దిగ్విజయంగా కొనసాగేటట్టుగా ఈ పదమూడు తీర్మానాలకు సంబంధించినటువంటి అంశాలు వాటిని జయప్రదం అయ్యేటట్టుగా కూడా కృషి చేస్తామని ఆశిస్తున్నాం.
ఓకే, ఏ ఒక్క నిమిషం, ఓ రెండు మాటలు చెప్పు తీర్మానం గురించి.
రెండు మాటలు రెండు మాటలు మాట్లాడేది.
చాలా చక్కగా పదమూడు తీర్మానాలలో ప్రజలకు స్పష్టమైనటువంటి సందేశం వారు ఇచ్చినారు. అందులో ఎలాంటి అరమరికలు లేకుండా, ఎందుకంటే ఇంత అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ సమయంలో ఇప్పుడు కులం మతం పేరు మీద విడగొట్టడం మంచిది కాదు అన్నటువంటిది చాలా స్పష్టంగా సందేశం ఇచ్చినాడు. అన్ని జిల్లాలకు ఒకటి నవోదయ విద్యాలయాలు కావాలని అడిగినాడు. కరెంటు వనరులు ఉండి కూడా ఉపయోగించుకోలేకపోతున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉపయోగించుకునేటట్టు దేశం మొత్తం మీద నిరుద్యోగ సమస్య పోతుంది, మిగతా అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యే విధంగా ఉంది. నీళ్లు ఉండి కూడా వినియోగించుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పినాడు. అది చాలా, ఎందుకంటే అది రైతులకు సంబంధించినటువంటి విషయం. దేశవ్యాప్తంగా ఈరోజు అరవై నుంచి డెబ్బై శాతం మంది జనాభాలో దాదాపు అరవై వ్యవసాయం మీద బతుకుతున్నారు. మరి వ్యవసాయానికి ప్రధానమైనది నీరు, నీరు తర్వాత మౌలికమైనటువంటి అవసరాలు. ఇప్పుడు ఆ మౌలికమైనటువంటి అవసరాలు ఇక్కడ రోల్ మోడల్గా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినాడు. ఇప్పుడు రైతు బంధు అనుకోండి, ఇవన్నీ కూడా అంతే కదా, పేదలకు ఇచ్చేటువంటి కళ్యాణ లక్ష్మి అనుకోండి, లేకపోతే వాడు చనిపోయినప్పుడు ఐదు లక్షలు ఇచ్చి రైతులను ఆదుకోవడం కానీ, ఇటువంటి అంటే ఒక పెద్ద రంగాన్ని, ఒక సమీకృతమైనటువంటి రంగాన్ని ఒక గాడిలో పెట్టినప్పుడు దేశవ్యాప్తంగా ఇంతకన్నా ఎక్కువ వనరులు ఉండి మీరు చేయలేకపోతున్నారు అనేది చాలా స్పష్టంగా సందేశం పంపినాడు. ఇందులో మాత్రం కేసీఆర్ గారు విజయం సాధించినారు.
<clears throat>